నమస్తే అండి. ఈ ప్లాంటు పొలం ప్రాంతాలలో, బీడు భూముల వంటి ప్రదేశంలో కనిపిస్తాయి. సైంటిఫిక్ నేమ్ క్రోటలేరియా అని ప్యాబేసియా కుటుంబానికి చెందినవి. తెలుగులో గిలిగిచ్చకాయి మరియు gilaka chettu, gajjila Aaku అని పేర్లతో పిలుస్తారు. సంస్కృతంలో బృహత్ పుష్పి మరియు శానపుష్పి అని పిలుస్తారు. హిందీలో బన్షాన్ అని. పుష్పాలు వైలెట్ మరియు తెలుపు, పసుపు రంగులుగా మనకు సాధారణంగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి కొమ్మల చివర లేదా పార్శ్వంగా పది నుంచి పన్నెండు వరకు పుష్పించే రేసములలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే కాయలు మూడు నుంచి నాలుగు సెంటీమీటర్ల పొడవుగా ఉన్నప్పుడు దట్టంగా సిల్కీ తీగ పోగులతో ఉంటాయి. ఆంగ్లంలో సాధారణంగా బ్లూ రాటిల్ ప్యాడ్ అని పిలుస్తారు. ఈ ప్లాంటులోనే వివిధ భాగాలను ఆయుర్వేదంలో ఎలాంటి సమస్యలకు వినియోగిస్తారంటే, ప్యాబేసి అనేది బంగ్లాదేశ్ ఔషధ మొక్క. ఇవి సిల్వెట్కు చెందినవి మరియు సాంప్రదాయకంగా ఈ మొక్కను ఇంపెటిగో, గజ్జి, లాలాజలం, కామెర్లు, దగ్గు, పిత్తం, అజీర్త మరియు జ్వరం, నోటిపూత, వామన సమస్యలకు చికిత్సగా వైద్యులు ఉపయోగించబడుతుంది. అలాగే ఇందులో చిన్న లేత రెమ్మలు మరియు ఆకులను నీటిలో వేసి ఉడకబెట్టడం ద్వారా వచ్చిన ద్రవాన్ని గార్గిల్ నోటి చిగుళ్లకు పరిశుభ్రతకు మరియు దంతక్షయాన్ని తగ్గించడానికి ఉపయోగించి చర్మంపై వాపులు, గొంతు నొప్పి మరియు స్టోమాటిటిస్లో మెడిసిన్స్గా వైద్యులు ఉపయోగిస్తారు. ఇవి అత్యంత ఔషధ గుణమున్న మొక్క. ఆకులు, కొమ్మలు మరియు వేర్లు శీతలీకరణ ఔషధముగా ఉపయోగించవచ్చు. సాంప్రదాయ వైద్యంలో గౌట్, తామర, హైడ్రోఫోబియా నొప్పి, ఇన్ఫెక్షన్, మూత్రపిండాల నొప్పి, పొత్తి కడుపు సమస్యలకు, రుమాటిజం మరియు కీళ్ళు నొప్పుల చికిత్సలకు మొక్కల రసమును ఉపయోగిస్తారు.